మే నుంచి కొత్త ఉద్యోగ నోటీసికేషన్లు, మార్చి చివరికల్లా ప్రస్తుత నియామకాలు పూర్తి, పరీక్షల విధానంలో మార్పులు, తెలంగాణ ఉద్యమం సంస్కృతిపై ప్రశ్నలు, TGPSC చైర్మన్ Burra Venkatesham. సో ఇది జర పనికొచ్చే వార్త చూడరు ఒకసారి. ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయట, రెండో పేజీలు ఉంది, మొత్తం చూస్తా ధనధన. కొత్త నోటిఫికేషన్లు వస్తున్నాయి, చదువుకోవాలి పిల్లలంతా కూడా. ఇదే మార్చి చివరికల్లా ప్రస్తుత నియామకాలు పూర్తయ్యాయట. ఇప్పటిదాకా ఏవైతే ఆల్రెడీ పరీక్షలు నిర్వహించారో, ఇప్పటిదాకా ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ నియామకాలు మార్చి వరకల్లా మొత్తం కంప్లీట్ ఫినిష్ చేసేసి కొత్త నోటిఫికేషన్లు ఇస్తారట. పరీక్షల విధానంలో మార్పులు వస్తున్నాయి, తెలంగాణ ఉద్యమం సాంస్కృతికపై ప్రశ్నలు వస్తాయి. TGPSC చైర్మన్ Burra Venkatesham అంటుండు. సో గ్రూప్ 2లో ఆ ప్రశ్నలు రాకుండా ఉండాల్సింది. సో ఇంకేమన్నాడో ఒకసారి ఇంపార్టెంట్ వార్త చూద్దాం ఒకసారి. ఇటీవల జరిగిన గ్రూప్ 2 పరీక్షల్లో ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన ప్రశ్నలు రాకుండా ఉండాల్సిందని, అది పొరపాటునని Burra Venkatesham అన్నారు. అయితే తాను చైర్మన్ కాకముందు సిలబస్ ప్రిపరేషన్ సమయంలోనే ఆ పొరపాటు జరిగిందని పేర్కొన్నారు. ఆ ప్రశ్నలపై ఆరా తీసినట్టు తెలిపారు. 1994, 2004 వరకు అప్పటి ప్రభుత్వాలపై ప్రశ్నలు వేయాల్సి ఉందని పేర్కొన్నారు. అయితే లగడపాటి, రాయపాటి వారికి ఉన్న కంపెనీలు మనకెందుకని, మన కల్చర్ ఉద్యమంపై ప్రశ్నలు రావాల్సి ఉందని అభిప్రాయపడ్డారు. పార్లమెంట్లో పెప్పర్ స్ప్రే దాడికి కారకులు ఎవరు అనే విధంగా ప్రశ్న ఉండాలన్నారు. సో ఇది తెలంగాణ సమాజాన్ని మేల్కొల్పే విధంగా ఉంటుంది. పెప్పర్ స్ప్రే దాడికి కారకులు ఎవరు, సో ఉద్యమానికి నాంది పలికింది ఎవరు, జేఏసీలో ఉన్నది ఎవరు, సో ఇట్లాంటి ప్రశ్నలు ఉండాలి. తెలంగాణ సంస్కృతిను లేకపోతే తెలంగాణ చరిత్రను నేపథ్యాన్ని కొంచెం గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. తెలంగాణ ఉద్యమ సమయంలో కొందరు ముందు మంచివారుగా ఉండి ఆ తర్వాత ద్రోహులుగా తేలారన్నారు. ఎవరికి తోచినట్లు వారు తెలంగాణ చరిత్రను రాసుకున్నారని, తెలంగాణ కోసం పోరాటం చేసిన వారిపై ఇక్కడ నుండి ప్రశ్నలు ఉంటాయన్నారు. సో ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. సో ఏం చేస్తారు ధనదాన ఈ ఉద్యోగాలకు సంబంధించిన అంశం కాబట్టి నేను పూర్తిగా చదువుదామని డిసైడ్ అయినా ధనదాన అవుతా. రాష్ట్రంలో మే నెల నుంచి కొత్త ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ రాబోతున్నాయని Telangana public service commission chairman Burra Venkatesham అన్నారు. మార్చి 31 లోపు ఖాళీల వివరాలు పంపించాలని ప్రభుత్వానికి లేఖ రాసినట్టు తెలిపారు. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న నియామకాల ప్రక్రియ పూర్తిగా మార్చిలోగా పూర్తి చేస్తామని పేర్కొన్నారు. బుధవారం నాంపల్లి TGPSC ఆఫీసులో Burra Venkatesham మీడియా సమావేశంలో మాట్లాడారు. TGPSC పరీక్షల విధానంలో మార్పులు తీసుకున్నట్లు తెలిపారు. TGPSC ఆఫీసు గందరగోళంగా ఉందని, TGPSC ఆఫీస్ గందరగోళంగా ఉందని TGPSC పెద్ద మనిషి చెప్తుండు. సో దాన్ని సరిదిద్దుతున్నట్లు తెలిపారు. 87 మంది టీజీపీఎస్సీకి డిప్యుటేషన్పై వస్తున్నారని, ఆ ప్రాసెస్ జరుగుతున్నదని వివరించారు. మీడియాలో వస్తున్న తప్పుడు కథనాలతో నిరుద్యోగులు ఆందోళనకు గురవుతున్నారని పేర్కొన్నారు. ఎన్ని పోస్టులున్నా ఏ ఏడాదికి ఆ ఏడాదే నియామక పరీక్షలు జరగాలని, అప్పుడే కమిషన్పై అభ్యర్థులకు నమ్మకం కలుగుతుందని అన్నారు. సో ఎన్ని ఖాళీలు ఉంటాయి, ఎన్ని పోస్టులు ఉన్నా సరే ఏ ఏడాది ఆ ఏడాది నిర్వహిస్తామని చెప్పి క్లియర్గా చెప్తున్నాడు. ఇది నిరుద్యోగులకు శుభవార్త అని చెప్పుకోవచ్చు. వచ్చే ఏడాదిలోపు పరీక్ష రాసిన రోజే కీ ఇస్తామని, సాయంత్రం 6 గంటలకు కీ వెబ్సైట్లో ఉంటుందని పేర్కొన్నారు. సిడిపిఓ ఫలితాలు 10 రోజుల్లో ఇవ్వనున్నట్లు తెలిపారు. అటవీ శాఖ ఉద్యోగాల భర్తీ కోర్టు కేసులో పెండింగ్లో పడిందని పేర్కొన్నారు. సో గ్రూప్ 3 ప్రిలిమినరీ కీ విడుదల చేశామని, 2-3 రోజుల్లో గ్రూప్ 2 ప్రైమరీ కీ కూడా విడుదల చేస్తారట.
గ్రూప్ 2 ప్రైమరీ కూడా మళ్ళీ 2-3 రోజుల్లో వచ్చేస్తుంది. వారం 10 రోజుల తేడాతో గ్రూప్ 1, 2, 3 ఫలితాలు మొత్తం వస్తాయి. నిరుద్యోగులకు టీజీపీఎస్సీపై నమ్మకం కలిగేలా పనిచేస్తున్నామని ఈవో పరీక్షా ఫలితాలు కూడా ఇవ్వనున్నట్లు తెలిపారు. సో యూపీఎస్సీ సిస్టమ్ను ఫాలో అవుతాం, ఈ టీజీపీఎస్సీకి యూపీఎస్సీ సిస్టమ్ కూడా ఫాలో అవుతా అంటుడు. యూపీఎస్సీ సిస్టమ్ను ఎక్కువగా ఫాలో కావాలని నిర్ణయించినట్లు Burra Venkatesham తెలిపారు. ప్రస్తుతం ఉన్న పరీక్షల సిలబస్, ఎగ్జామ్ సమీక్షిస్తామని, అవసరం అనుకుంటే మార్పులు చేర్పులు చేస్తామని వెల్లడించారు. క్వశ్చన్ బ్యాంక్ ప్రిపేర్ చేస్తామని, ఎగ్జామ్ ముందు రోజు పేపర్ సెట్ చేసే విధానంగా ప్లాన్ చేస్తున్నామన్నారు. రిజల్ట్స్ వీలైనంత త్వరగా. సో ఇది మంచి ప్రోత్సాహం, ఎందుకంటే క్వశ్చన్ పేపర్ ఎప్పుడో రెడీ చేసి ఎక్కువ రోజులు సమయం తీసుకోవడం వల్ల అది లీక్ అయ్యడానికి ఛాన్సెస్ ఎక్కువ వస్తున్నాయి, రకరకాలుగా తప్పులు కూడా దొరుకుతున్నాయి. అప్పటికి 1 డే బిఫోరే క్వశ్చన్ పేపర్ ready చేస్తారట. ఓకే, రిజల్ట్స్ వీలైనంత త్వరగా రిలీజ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ నెల 11, 12 తేదీలో బెంగళూరులో పబ్లిక్ సర్వీస్ కమిషన్ కాన్ఫరెన్స్ ఉందని, ఈ నెల 23న యూపీఎస్సీ చైర్పర్సన్ రాష్ట్రానికి వస్తున్నారని తెలిపారు. ఇంటర్వ్యూ విధానంపై యూపీఎస్సీ మరింత లోతుగా అధ్యయనం చేసే పనిలో ఉందన్నారు. యూపీఎస్సీలో ఇంటర్వ్యూ కీలకమని, ఏపీలో కూడా ఇంటర్వ్యూ విధానం తీసుకురావాలని ఆలోచిస్తున్నారని పేర్కొన్నారు. కానీ మన వద్ద గ్రూప్ 1, 2లో ఇంటర్వ్యూ లేదన్నారు. అన్ని స్టేట్స్ ఎలా పనిచేస్తున్నాయో మీటింగ్లో తెలుసుకుంటున్నామన్నారు. సిలబస్ పై కూడా స్టడీ చేస్తున్నట్లు Burra Venkatesham తెలిపారు. గ్రూప్ 3కి 3-4 పేపర్లు అవసరం లేదని, సో గ్రూప్ 3కి 3-4 పేపర్లు అవసరం లేదని అయితే ఒక సూత్రప్రాయంగా ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. యూపీఎస్సీ ప్రతి ఏటా 5,000 ఉద్యోగాలను భర్తీ చేస్తున్నదని, టీజీపీఎస్సీలో ఉద్యోగాలను బట్టి కొన్ని కంప్యూటర్ బేస్డ్ మరికొన్ని మాన్యువల్ ఎగ్జామ్స్ పెట్టాలని ఆలోచిస్తున్నట్టు తెలిపారు. ఇక్కడ నుండి క్వశ్చన్ పేపర్ విధానం మారుస్తున్నామన్నారు. ముందుగా క్వశ్చన్ బ్యాంక్ తయారు చేసి క్వశ్చన్ పేపర్ సిద్ధం చేస్తామన్నారు. ఒక్కొక్క సబ్జెక్టులో 5 నుండి 10,000 వరకు బిట్స్ తీసుకొని ప్రిపేర్ చేస్తామన్నారు. నిరుద్యోగులు టీజీపీఎస్సీపై అపనమ్మకం, అపోహలు వీడాలని చెప్పేసి అయితే చెప్పిండు. సో చాలా క్లియర్గా చాలా అంశాలు కూడా మాట్లాడిండు Burra Venkatesham. మే నుంచి కొత్త ఉద్యోగాలకు సంబంధించిన అంశం ఇది.